బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు పదకొండు వందల యాభై మూడు లైవ్ ఎపిసోడ్లో దేహమును మైండ్ను ఎలా హీలింగ్ చేసుకోవాలి, సైంటిఫిక్గాను ఆధ్యాత్మికంగాను మనము సాధించాల్సింది ఏమున్నది అనే విషయాన్ని ఆరోగ్యపరంగా హీలింగ్ చేసుకుంటే మన రోగాల్ని మనం ఎలాగ ఉపశమనం పొందవచ్చు అనేటువంటి విషయం ఇక్కడ తెలుసుకుందాము. చాలా తేలిగ్గా, ఆనందదాయకంగా, ఆరోగ్యవంతంగా ఉండాలి. శరీరం స్వతంత్రంగానే అసలు ఏమీ చేసుకోలేదు అని అనుకుంటూ ఉంటాం. అక్కడైతే ఏదో ఒక మంత్రం, యంత్రం మాత్రంగా ఇది పనిచేస్తూ ఉంది అనుకుంటారు కొంతమంది. దీని యొక్క సంచాలన అనగా దీని యొక్క కార్యక్రమం అంతా మనసు అనేటువంటి యంత్రమే చేస్తుంది. అందుకని శరీరం యాంత్రికంగా నడుస్తూ ఉంటుంది. కానీ భారతీయ మానవులకు ఆత్మ రథసారథి అయితే ఈ శరీరం రథం అని చెప్పారు. మనసుని సారథి అని కూడా చెప్పారు. అంటే సారథి రథాన్ని చక్కగా చూసుకోకపోతే అది కనుక యాక్సిడెంట్ గురైతే ఇరిగిపోవటం, దెబ్బలు తగలటం, ముక్కలవ్వటం స్వాభావికం. అదేవిధంగా మనసు కూడా మరి కుకర్మలు చేస్తూ ఉంటే కుసాంగత్యం, కుసంస్కారాలుకి ప్రభావితం అయిపోతే శరీరం కూడా రోగగ్రస్తం అనేటువంటి వ్యవహారంలోకి ఇరుక్కుపోతూ ఉంటుంది. దీన్ని బట్టి ఇప్పుడు మనకు అర్థమైంది, రోగాలకి కారణం మానవుడి యొక్క శరీరం కానే కాదు. దీన్ని ఉపచారం చేసేటువంటిది ఏది? మనసు. అసలు మనసు వల్లే ఈ శరీరానికి ఈ రోగాలు వస్తాయని సైక్రియాటిస్టులు కూడా చెప్తున్నారు. మానసిక టెన్షను, తనావు, బాధల వల్లే సెవెంటీ పర్సెంటేజ్ మానవులకి రోగాలు వస్తున్నాయి అని చెప్పారు. దీని చికిత్స విజ్ఞానం అనుసారంగా ది ఏమని ఏ లాస్ట్ ఏ రిజల్ట్కు చేరుకున్నారు అంటే, ఈ రోగాలన్నీ శరీరంలో ఏమీ ఉత్పన్నం కావటం లేదు, మనసులో మొలకెత్తుతూ ఉన్నాయి. అంటే మనసులో బీజం ఉంటూ ఉంటుంది. మనసు అంటే మనోమయ శరీరం, ఆధ్యాత్మికంగా అనగా కారణ శరీరం. ఈ కారణ శరీరంలో ఈ యొక్క వికర్మలకు, రోగానికి కారణమైనటువంటివన్నీ కూడా రికార్డింగ్ అయిన కారణం వల్ల అది అనుభవించటానికి స్థూల శరీరంలో రోగం రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. మూడు వందల రోగాలకు పైగా మరి అధ్యయనం చేసినటువంటి జేమ్స్ చార్లెస్ ఒక కన్వ కర్నల్ యొక్క బిడ్డను ఉదాహరణగా తీసుకున్నాడు. చార్లీస్ అయినటువంటి ఆయన ఒక కర్నల్ కొడుకుని ఉదాహరణగా తీసుకొని పరిశోధన చేసి చిన్న పెద్ద రోగాలు అసలు ఏమీ కావే కానే కావు. ఇక బీపీ, మరి క్షయ, క్యాన్సరు, హృదయ రోగాలు అనేటువంటి భయంకరమైన రోగాలు మానసిక కారణంతో ఉత్పన్నం అవుతూ ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ యొక్క బ్లడ్ ప్రెషర్ అనేది రోగికి విచిత్రమైనటువంటి కేసుని వాళ్ళు సాల్వ్ చేశారు. ఈ రోగము ప్రత్యేకించి పెద్ద వయసులోనే వచ్చేది. బీపీ, షుగరు అనేది కొంచెం నడి వయస్కులో నలభై యాభై సంవత్సరాల వయసులో వచ్చేది. కానీ ఈ రోజుల్లో చిన్న పిల్లలకు కూడా ఈ రోగం వస్తూనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాం కదా, ఒక కర్నల్ కొడుకుకి పన్నెండు సంవత్సరాల వయసు నుండే తన లోపల మానసికంగా ఏదైతే టెన్షన్ పెట్టుకున్నాడో ఇరవై ఒక్క ఏటికి యువకుడుగా ఉన్నప్పుడే ఆయనకి బీపీ కనపడింది. ఇతను ఈ యొక్క తండ్రి మిలిటరీలో కర్నల్గా ఉంటూ ఉండేవాడు. మంచి క్రమశిక్షణ సంపన్నమైన పరివారంగా ఉండేది. ఏ విషయానికి లోటు అనేది లేదు, ఏ విధమైన చింత బాధ అనేది లేదు. మరి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విటమినైజ్డ్ ఫుడ్, బలమైన ఆహారము, మాతాపితలు భర్పూరుగా మరి తినటం, మంచి ఆహారముతో పాటు ఆరోగ్యం కూడా ఉండాలి కదా. మరి ఈ యొక్క తల్లిదండ్రులు ఆ కర్నల్ కొడుకుని చాలా గారాబంగా ప్రేమగా పెంచుకుంటూ ప్రతి ఒక్క కోరికను తీర్చు తీరుస్తూ అనేక సుఖ సాధనాలను కూడా ఇవ్వటం జరిగింది. ఈ రోగం ఎందుకు వచ్చింది ఆ కొడుకుకి అని ఆలోచన డాక్టర్ జేమ్స్ చార్లీస్ అనేటువంటి ఆయన ఆలోచించసాగాడు. దీనికి కారణము ఇది న్యాచురలా అని అనుకున్నారు. జీవితంలో ఏదైతే మరి లోటు కానీ టెన్షన్ కానీ ఉంటే అలా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే రోగం యొక్క మూలాన్ని తెలుసుకోవాలి అని ఆ యొక్క ఆ బిడ్డ యొక్క తండ్రి తల్లిదండ్రుల్ని ప్రశ్నించడం జరిగింది. ఎప్పటి నుంచి ఈ పిల్లగాడికి ఈ టెన్షన్, ఈ యొక్క బాధ అనేది కలిగింది అంటే, చిన్న వయసులో పది రూపాయలు ఒకసారి తండ్రికి చెప్పకుండా జోబులో నుంచి తీశాడు. సినిమా చూశాడు. కర్నల్ దగ్గర డబ్బులకేమి కొదవలేదు, ఆ పది రూపాయలు తగ్గినట్టు కూడా ఏమీ తెలియదు. బేఫికర్గా ఉన్నాడు. డబ్బులన్నీ పర్సులో ఉంటాయిలే, సై కరెక్ట్గా ఉంటాయిలే అనుకున్నాడు. తీసింది కూడా కర్నల్కి తెలియదు అన్నమాట. జోబులో ఎన్ని పైసలు ఉన్నాయో మరి ఎవరు తీశారో అన్న ధ్యాసే ఉండదు ఆయనకి. ఒకసారి డబ్బులు తీసేటువంటి సమయంలో ఈయన యొక్క ప్రతిక్రియ చూడటంలో వచ్చింది. కుమారుడుకు అర్థమైంది, తండ్రి ఇంకా నన్ను కోప్పడతాడు అనే భయంతో ఇక ఎలా తెలిసింది, మళ్ళా ఈ యొక్క గట్టిగా పట్టుకొని కోప్పట్టం కూడా జరిగింది. దాని తర్వాత తెలిసింది కొడుకు చాలా డబ్బులు ఇలాగే తీస్తున్నాడు, అంటే జోబుల్ని ఖాళీ చేసేటువంటి, చేతి సాఫ్ చేసేటువంటి వ్యసనం ఉందని, కుస్సాంగత్యం వలన ఇలా ఖరాబ్ అవుతున్నారని. తర్వాత ఇక పట్టుకునేటప్పటికీ తాగటము, తినటము, ఫ్రెండ్స్ వీరందరి యొక్క సాంగత్యము ఉందని, వేరే గ మురికి నిమ్న జాతి మాటలు మాట్లాడటము, పైసలు వాళ్ళతోటి చేరి ఖర్చు పెట్టటము, ఇవన్నీ చేస్తున్నాడని కర్నలకు తెలిసింది. మరి వేరే వాళ్ళు పిల్లగాడు ఈ బాబు యొక్క మరి అవసరాలు తీరుస్తున్నాడు కాబట్టి ఆ బాలుణ్ణి ఉత్సాహపరుస్తూ ఉన్నారు.
ఈ యొక్క కొడుకు యొక్క అలవాట్ల గురించి ఎప్పుడైతే కర్నల్కి తెలిసిందో అప్పుడు పిల్లవాడు చెడు మార్గంలోకి వెళ్తున్నాడు, మురికి దారిలో చెడు సాంగత్యము ఇవన్నీ చేస్తూ ఉన్నాడు అన్నటువంటి విషయం తెలుసుకొని పట్టుకోవటం, కోప్పట్టం జరిగింది. ఇంకా స్వాభావికంగా అలవాటు అయిపోయినది ఈ బిడ్డ, ఈ కుమారుడికి. ఇక పూర్తిగా ఆపటము అనేది కూడా కష్టమే. అలవాటు అయిపోయినటువంటి ప్రాణం కదా. అలవాటు పడి జలసాగా తిని తాగటం ఉన్న వాళ్ళు డబ్బులు బంద్ చేస్తే ఇంకా ఎన్ని కోరికలు తీరవు కదా. ఇక ఈ యొక్క తీవ్రత ఇంకా పెరిగిపోయింది. ఇలా అయింది అని డాక్టర్ గారికి ఆ కర్నలు చెప్పడం జరిగింది. ఒక్కసారిగా బ్రేక్ పెట్టారు అని. అప్పటి నుంచి పిల్లలు పిల్లవాడి యొక్క మానసిక స్థితి ఇన్బ్యాలెన్స్ అయిపోయింది. మానసికంగా ఆయన నిరాశ, ఆతంక రూపంలో కూడా పోట్లాడటం జరుగుతూ ఉంది. ఈ విధంగా అతనికి హై ప్రెషర్, బ్లడ్ ప్రెషర్ అనేటువంటి జబ్బు చేసింది. ఇక ఎన్ని చికిత్స చేసినప్పటికీ కూడా ఏమీ లాభం లేకపోయింది. లాస్ట్లో జేమ్స్ చార్ల చార్లస్ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. తమ మానసిక చికిత్స పద్ధతిలో దీన్ని ట్రీట్ చేయాలి అని. ఆ యొక్క డాక్టర్ కూడా చాలా ప్రసిద్ధి చెందినవాడు. డాక్టర్ జేమ్స్ సహానుభూతి పూర్వకంగా కొడుకుకి ట్రీట్మెంట్ ఇస్తాను అంటూ లాస్ట్ విషయాలన్నీ కూడా మ విషయాలు అడిగి తెలుసుకున్నాడు. మనసులో భయము, ఆతంకవాదం అనే ముళ్ళు ముగ్గుచ్చుకుంటూ ఉంది. ఆ టెన్షన్ తోటి తన ఆరోగ్యం కాస్త ఖరాబ్ చేసుకున్నాడు. డాక్టర్ జేమ్స్ తన పుస్తకంలో how to get physical and mental health అనేటువంటి ఒక పుస్తకంలో ఉన్నది. దాన్ని సుమారు రోగులందరూ యొక్క శరీరం యొక్క మూలంలోకి, మనసు యొక్క మూలంలోకి వెళితే వాళ్ళు పొందేటువంటి సంతాపము, కష్టము, మరి ఆకస్మికంగా విపత్తి రావటము, పూర్తిగా సడన్గా దుర్ఘటనల కారణం వల్ల రోడ్ల మీద ఆ సమయంలో వాళ్ళందరూ వాళ్ళే శరీరం వదిలేయటం, చనిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమంది మానసిక రోగులుగా అయిపోతూ నెమ్మది నెమ్మదిగా దాని యొక్క ప్రభావంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. మానవులకి ఈ యొక్క రుగ్మత రావటానికి ఇవే కారణాలు అని చెప్పడం జరిగింది. ఇకపోతే దీర్ఘకాలికంగా హోల్డింగ్ చేస్తూ కోపాన్ని చిరకాలంగా ఉన్నా కూడా ఈ యొక్క దుస్థితి వస్తుంది. అంటే కోప్పడినప్పుడు రక్త ప్రసారం మందగిస్తూ ఉంటుంది, ముఖం ఎర్రగా అయిపోతుంది, శరీరం కూడా శుష్కించినట్టు అవుతుంది. ఈ విధంగా చెడు నెగిటివ్ అనేది మీ లోపలికి వెళ్ళిపోతుంది అని చెప్పడం జరిగింది. ఈ సిద్ధాంతం యొక్క పుష్టీకరణ వల్ల డాక్టర్ అన్నారు, శరీరంను సాధారణ నియమము తోటి ఆశ, ప్రేమ మరియు స్వస్థత, సుఖము యొక్క కోరిక శరీరానికి సుదృఢంగా చేసినప్పుడు, అది మనసులో పూర్తిగా భర్పూరుగా నిండినప్పుడు ఆరోగ్యం చేకూరుస్తుంది. అది ఒక రకమైనటువంటి స్థితి. భయము, ఉదాసీనత, ఈర్ష, గురుణ, నిరాశ, అవిశ్వాసము మరియు అన్య మనోవికారాలు శరీరం యొక్క క్రియాకల్పాలు, క్రియా వ్యవహారాన్ని కూడా ఆపేస్తూ ఉల్టా వైపుకు వెళుతూ ఈ రుగ్మతలను కలిగిస్తూ ఉంటూ ఉంటుంది అని నిర్ధారణ చేశాడు. ఇప్పుడు ఎల్బ్ మమేరియన్ అనేటువంటి ఒక కథనం ప్రకారం మనసు అనే క్షేత్రంలో ఇవన్నీ కూడా స్టోరేజ్ అయిపోయి ఉంటాయి. అది మనసు అనే క్షేత్రం అనొచ్చు, సబ్ కాన్షియస్ మైండ్ అనొచ్చు. ఏ ఆలోచన అయినా ఎక్కువ దాని లోపల స్తబ్దంగా ఉండిపోతే ఇట్లాంటి ప్రకంపనాలు, వైబ్రేషన్స్ ఉత్పన్నమవుతూ ఉంటాయి. అప్పుడు వారి యొక్క ప్రతిక్రియ చాలా తక్కువ రూపంలో శరీరం నుండి ప్రకటితమవుతుంది. కానీ మాటి మాటికి ఆ ప్రభావము మనసు లోపల, బుద్ధి లోపల, మైండ్ లోపల ఉంటుంది. అది మృత్యు వరకు కూడా ఉంటుంది కొంతమందికి. అలాగే మెల్సే అనే కథ ప్రకారం ఈ యొక్క క్షోభ కారణము శారీరక పోషణలో కొంచెం టైం డైటింగ్ టైం టేబుల్ మారుస్తూ ఉంటే అలసట అనేది తొలగిపోతూ ఉంటుంది. మరి రక్తవాహి రక్తవాహిని నాళాల లోపల నుంచి అనగా రక్త ప్రసారం చేసేటువంటి నాడులు, ధమనులు, సిరలు అసామాన్య రూపంలో అన్ని చోట్ల వ్యాపిస్తూ ఉంటాయి. ఒకసారి సంకుచితంగా అయిపోతుంటాయి, ఒక్కోసారి వ్యాకోచం అయిపోవటము జరుగుతుంది. ఆఫ్రికాలో ఉండేటువంటి వ్యక్తులు స్వస్థతను, ఆరోగ్యాన్ని పరీక్షణ చేసినప్పుడు వారికి తెలిసింది ఏంటంటే, సామాన్యంగా వారందరూ సంతోషంగా ఆరోగ్యంగానే ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే ఇలాంటి రోగం వచ్చింది అంటే అప్పుడు వాళ్ళని పరిశీలించినప్పుడు ఈ రోగానికి కారణం కోపము అని తెలుస్తూ ఉంటుంది. ఎటువంటి విపత్తి కారణం వల్ల భయాందోళనలోకి ఇరుక్కుపోయినప్పుడు ఆ తల తిరుగుతూ ఉంటుంది, బ్రెయిన్లో రక్తము ఎక్కువ సరఫరా అవుతుంది. ఈ విధంగా ప్రమేహ అనేది ఉత్పన్నం అవుతుంది. అనుసంధానం చేస్తూ చేస్తూ చూసినట్లయితే చా చాలాసార్లు ప్రమేహ రోగు అనేది కాదు, అయినప్పటికీ గొప్ప ఎలాంటి వేదన, పీడ, బాధ అన్న లక్షణములు అందిట్లో ఉంటూ ఉంటాయి. ఇంకా పరీక్షించినప్పుడు ఈ స్థితిలో ప్రమోహం అనేటువంటి కొన్ని కారణాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ రోగము, పురుగు, పుష్ట కారణం వల్ల అకస్మాత్తుగా మానసిక ఆఘాత్ అంటే లోపల బాధ, దెబ్బ తగిలినట్టు మానసికంగా కృంగిపోవటం వల్ల ఇవి వస్తూ ఉంటాయి. చాలా అనేక చింతన చేయటం వల్ల తిరుగుతూ ఉంటుంది తల. ఈ కారణం వల్ల త్వచ సంబంధిత రోగాలు కూడా ఉత్పన్నం అవుతూ ఉంటాయి. అంటే చర్మ స్కిన్ డిసీజెస్ అన్నమాట. డాక్టర్ చార్జీ పేగోట్ అనుసారంగా ఈ యొక్క రక్తం నా నాళాలలో ఎక్కువ తక్కువ ప్రవాహం వల్లే ఇది ఒక రకమైనటువంటి బాధ, చింత కారణం వల్ల అధిక ఆలోచనలు, అధిక చింతన ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు రక్త వికారం, ప్రాయం, మానసిక కారణాల వల్ల కూడా ఇవి ఉత్పన్నమవుతుంది. పేగేట్ తన యొక్క పుస్తకంలో the end of psycho థెరపీలో రాయటం జరిగింది. చాలామంది రోగులు స్కిన్ సంబంధించిన రోగాలతోటి బాధపడుతూ ఉంటారు. చూడటానికి పరీక్షల్లో కూడా మనకు నమ్మకం కానంత విధంగా ఉంటుంది. వీరి యొక్క ప్రముఖ కారణం ఏంటి అంటే వాళ్ళు చాలా అధికంగా చిరకాలం వరకు చింత, బాధ కలిగి ఉండటమే ఈ రోగానికి కారణమవుతుంది అని చెప్తున్నారు. ఈ పుస్తకంలో డాక్టర్ Murchison ప్రయోగాల ద్వారా తెలియచేసింది ఏమనగా, ప్రెగ్నెంట్ స్త్రీలలో కూడా అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళ ఆలోచనలు, భయాందోళన ఉన్న కారణం వల్ల బీపీ, షుగరు, థైరాయిడ్ వారికి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చిరకాలంగా అవి ఉండదు, తగ్గిపోతూ ఉంటాయి. కానీ ఈ రోజుల్లో తగ్గటం వస్తే రోగం ఇంక తగ్గదు అని వీళ్ళు చెప్పడం, వీళ్ళ మనసులో అదే ఫీడ్ అయి ఉండటం, దీనివల్ల వారు అదే కంటిన్యూషన్ చేసేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రముఖమైన ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే మానసిక లోపము, ఆధ్యాత్మిక లోపము అనేది ఉండటం వల్ల. చూడండి, ఇప్పుడు కూడా బ్రెస్ట్ క్యాన్సరు, కిడ్నీలో రాళ్ళు, గ్లాడ్ బాడల్లో రాళ్ళు, ఈ వీటికి కారణం కూడా రాత్రి మగళ్ళు చింతనలో తిరుగుతూ ఉండటం వల్ల. డాక్టర్ రిచర్డ్సన్ రాయబడినది ఏమనగా, బేమన్ అంటే మనసులో లేమి పెట్టుకోకుండా లగాతారుగా నిశ్చింతగా ఉంటే ఏమీ ఉండవు. కానీ మానసిక శ్రమ దానికి కలిగించిన కారణం వల్ల చర్మం పైన కూడా పొక్కులు లాంటివి ఈ విధంగా స్కిన్ డిసీజెస్ రావటానికి కారణమవుతుంది, రోగాలు ఉత్పన్నం అవ్వటానికి ఇదే అని క్రోధము, ఆవేశము, ఉత్తేజపడటము, సమయ సమయం అనుసారంగా నిరాశ, నిస్పృహ, మనస్థితి శరీరం లోపల మరి రసాయనాలను భలే ఉత్ప విషేలి అంటే చెడు నెగిటివ్ విష పదార్థాలైనటువంటి రసాయనాలను ఉత్పన్నం చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇలాంటి రోగాలు వస్తాయి అని చెప్తున్నారు. దీని గురించిన వివరాలు ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు సబ్స్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఈ విషయాలన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. టాపిక్ వైజ్గా మీరు మరి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు లైవ్ నెంబరు తెలుసుకొని ఆన్లైన్ చేస్తే ఆన్లైన్ కోచింగ్లు కూడా మీకు లభిస్తాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.